వీటికి డీటెయిల్స్ చూద్దాం. ఇవాళ AP Cabinet భేటీ కాబోతుంది. cm chandrababu అధ్యక్షతన సచివాలయంలో ఉదయం 11 గంటలకు సమావేశం కాబోతున్నారు. ఈ సమావేశంలో ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకోనుంది. జన్మభూమి 2లో కొత్త రేషన్ కార్డులు, పెన్షన్లపై ప్రధానంగా చర్చ జరుగుతుంది. ఇక కొత్త రేషన్ కార్డులతో పాటుగా పెన్షన్ దరఖాస్తుల ఖరారు మార్గదర్శకాలపై ఏపీ మంత్రివర్గ సమావేశం నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ లేవనెత్తినటువంటి బియ్యం మాఫియా అంశంపై కూడా మంత్రివర్గంలో చర్చించి నిర్ణయం తీసుకుంటారని తెలుస్తుంది. కొత్త పెన్షన్ మంజూరు పైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. జనవరి 2 నుంచి జన్మభూమి 2 ప్రారంభంపై కూడా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. జన్మభూమి 2లో కొత్త రేషన్ కార్డులు, పెన్షన్లు ఇవ్వాలి అనేది ప్రభుత్వ ఆలోచన. దీంతో జన్మభూమి నిర్వహణపై ఈ సమావేశంలో చర్చించి కార్యాచరణ ఖరారు చేయనున్నారు. సంక్రాంతి నుంచి మహిళలకు ఉచిత బస్సు పథకం అమలు చేయాలని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. దీంతో ఈ భేటీలో ఉచిత బస్సుతో పాటుగా రైతులకు 20,000 నగదు జమ అంశం పైన కూడా చర్చించబోతున్నారు. ఇక ఇసుక, మద్యం పాలసీలో రాజకీయ జోక్యం పెరిగిపోతుందనే ఆరోపణలు ఉన్నాయి. రాజకీయంగానూ ఈ భేటీ కీలకంగా మారింది. ఇటీవల సంచలనంగా మారినటువంటి అదానీ విద్యుత్ కొనుగోలు లంచం వ్యవహారం, అందులో మాజీ సీఎం జగన్ పాత్ర వంటి అంశాలపై చంద్రబాబు సహచర మంత్రులతో చర్చించనున్నారు.